Paduta teeyaga చల్లగా.
Harini వస్తుంది మన ముందరికి. ఈ పాట కూడా తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. సీనియర్ సముద్రాల గారి రచన, ఆదినారాయణరావు గారి సంగీతం, ఘంటసాల మాస్టర్తో జిక్కీ గారు పాడిన పాట సువర్ణసుందరి నుంచి హాయి హాయిగా ఆమని సాగే.
హాయి హాయిగా ఆమని సాగే, హాయి హాయిగా ఆమని సాగే, సోయగాలగనోయి సఖా హాయి సఖా, హాయి హాయిగా ఆమని సాగే. లీలగా పువ్వులు గాలికి ఊగా, ఆ లీలగా పువ్వులు గాలికి ఊగా, ఆ లీలగా పువ్వులు గాలికి ఊగా, సని ద మదని స గమ గమ దని స ని సని దని సని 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 దని ని దని ని దని మద ద మద ద మద గని గమ దని లీలగా పువ్వులు గాలికి ఊగా, కలిగిన తలపుల వలపులు రేగా, కలిగిన తలపుల వలపులు రేగా, ఊగిపోవు మది ఉయ్యాలగా చంపాలగా, హాయి హాయిగా ఆమని సాగే. ఏమో ఏమో తటిల్లతికమే మెరుపు, ఏమో తటిల్లతికమే మెరుపు, మై మరపేమో మొయిలు రాజు దరి మురిసినదేమో, మై మరపేమో మొయిలు రాజు దరి మురిసినదేమో, వలపు కౌగిలోల వాలి సోలి, వలపు కౌగిలోల వాలి సోలి, ఊగిపోవు మది ఉయ్యాలగా చంపాలగా, హాయి హాయిగా ఆమని సాగే. చూడుమా చందమామ, అటు చూడుమా చందమామ, కనుమావయారి శారదయామిని కవ్వించే ప్రేమ, చూడుమా చందమామ, మగలాతూలే విరహిణుల, మగలాతూలే విరహిణుల, మనసున మోహమురే పునగవుల, మనసున మోహమురే పునగవుల, ఊగిపోవు మది ఉయ్యాలగా చంపాలగా, హాయి హాయిగా ఆమని సాగే. ఆ కనుగవా తనియగా ప్రియతమా కలువలు విరిసెనుగా, కనుగవా తనియగా ప్రియతమా కలువలు విరిసెనుగా, కనుగవా తనియగా చెలువము కనుగొనా, ఆ చెలువము కనుగొనా, మనసానంద నాట్యాలు సేయునోయి, ఆనంద నాట్యాలు సేయునోయి. నిరిగమదని స దని స సని స గరి గ సరి ని స దని మదని స నిరి నిరి దని దని మద మద గమ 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 దని స గమ దని స దని స.
Excellent, excellent.
Thank you sir.
మరొకసారి చప్పట్లు బిడ్డకి.
Thank you.
Best of luck.
అందరూ గుర్తుంచుకోవాల్సింది ఇద్దరు పాడినటువంటి రెండు వర్షన్లు కలిసి పాడడం. చివరికి వచ్చేసరికి ఆ అమ్మాయి ఎనర్జీ లెవెల్స్ తగ్గుతుందేమో అని నేను నేను భయపడుతూ వాచ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే శక్తి తగ్గిందంటే శృతిలో చేరడం కష్టం. కానీ భలే అందంగా నిభాయించిన చివరిదాకా మున్ ఆఖరుగా మంద్రస్థాయిలో పాడేటప్పటికి కష్టమైపోతుంది, శక్తి సన్నగిలుతుంది ఎవరికైనా సరే. ఇంత పెద్ద పాటని ఇద్దరు పాడిన ద్విగళ గీతాన్ని ఏకగళ గీతంగా చేసుకుని పాడడం అనేటటువంటిది చాలా కష్టం. వీళ్ళు ఎంపిక చేసుకున్న పాటలన్నీ అలాంటివే. నలుగురు పాడినవి కూడా, ముఖ్యంగా ఈ వృత్తంలో పాడిన పాటలు అన్నీ కూడా చాలా కష్టమైనవి. కానీ స్పాట్లెస్, ఎక్కడా కూడా శృతి అనేటటువంటిది తప్పకుండా మాట అన్నీ చక్కగా పాడావమ్మా. ఒక అందమైన ముక్తాయింపు ఈ ధారావాహికానికి. ఇంతకంటే నేను చెప్పవలసింది ఏమీ లేదు.
Thank you.
ఉత్తమ ప్రతిభా ప్రదర్శన ప్ర ప్రదర్శించిన వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయలు ఎక్సోడిష్ వాళ్ళు ఇస్తున్నది ఉన్నది. అది సహజంగా చిరంజీవి హరిణికి చెందుతుంది. ఇవాళ మోహన్ బాబు గారు ఇస్తున్నారు.
హాయి హాయిగా ఆమని సాగే, హాయి హాయిగా ఆమని సాగే సోయగాలగ.
paduta teeyaga చల్లగా.